Hi, welcome to my channel. ఈరోజు జ్యువెలరీలో అన్ని రకాల ఇయర్ స్టడ్స్, Earrings, Jhumkas చూడబోతున్నాము. ఇయర్ స్టడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి చాలా పెద్దగా కనపడుతున్నాయి, దగదగ మెరిసిపోతున్నాయి అన్ని రకాల స్టోన్స్ తోటి. ఇవి అన్ని రకాల ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళకేమో అనుకుంటారేమో, లేదు. ఇప్పుడు ఇవన్నీ లేటెస్ట్ మోడల్. ఇప్పుడు చూస్తున్న Jhumkas అన్నీ కూడా లేటెస్ట్ మోడలే, డిఫరెంట్ మోడల్స్. బాంబే మేకింగ్ ఉంది. బాంబే, నెల్లూరు, హైదరాబాద్ అన్ని మోడల్స్ ఇక్కడ మనకు బాలాజీ జ్యువెలరీ మార్ట్లో దొరుకుతాయి. తిరుపతి, మీరు తిరుపతికి దర్శనానికి వచ్చినప్పుడు తప్పకుండా బాలాజీ జ్యువెలరీ మార్ట్ని విజిట్ చేయండి. మీకు యూట్యూబ్ ద్వారా వచ్చారు అంటే మీకు స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తారు. ఇంకా కాంటాక్ట్ నెంబరు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాల్ చేసి మీరు చాట్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నవి ముత్యాలు. ముత్యాలు మామూలుగా హంస వైట్గానే ఉంటుంది కదా, సేమ్ హంసలాగా ఫిట్ చేశారు. మూడు ముత్యాలు హ్యాంగింగ్ ఇచ్చారు. వెయిట్ వచ్చేసి త్రీ గ్రామ్స్ మాత్రమే. చూడ్డానికి చాలా బాగున్నాయి. సేమ్ మోడల్ వచ్చేసి హంసలాగానే పగడాల్లో చేశారు, కూరలతో. కూరలు అంటే పగడాలు కదా, కూరలతో చేశారు. ఇవి మ్యాచింగ్కి అన్ని రకాల శారీస్ పైకి, డ్రెస్సెస్ పైకి పనికొస్తాయి. ఒక జత తీసుకుంటే చాలు, అన్ని రకాలుగా మనము వాడచ్చు. ముత్యాలు పగడాలు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు, అందరికీ ఇష్టమే. ఇప్పుడు చూస్తున్నవి మళ్ళీ Jhumkas. జుమ్కాలు మరిన్ని మోడల్స్ ఇవి. బుట్ట అంతా లక్ష్మి వచ్చింది, బుట్ట టాప్ సైడ్ లక్ష్మి ఉంది, మిడిల్ వచ్చేసి నెమలి ఉంటుంది, హ్యాంగింగ్ వచ్చేసి గోల్డ్ బీడ్స్, సన్నగా ఉన్న గోల్డ్ బీడ్స్ అన్నీ కూడా లేటెస్ట్ మోడల్. ఇవి వెయిట్లెస్ మోడల్. మామూలుగా అయితే ఇలాంటి మోడల్ ఒక మినిమం ట్వంటీ గ్రామ్స్ అలా పెట్టాలి, కానీ ఇవి ట్వెల్వ్ థర్టీన్ గ్రామ్స్లోనే మనకి అవైలబుల్లో ఉంది. కొన్ని పచ్చలు కెంపులు, సెంటర్ వచ్చేసి కొన్ని పచ్చలు కెంపులు ఉన్నాయి. బాటమ్ వచ్చేసి డ్రాప్ డ్రాప్ రూబీస్తో, అంటే మిడిల్ సెంటర్ బాటంలో రూబీ డ్రాప్ ఉంటుంది, అలాగే ఎమరల్డ్ డ్రాప్ ఉంటుంది. అలా కొన్ని అన్ని మోడల్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ స్టాకే, అన్నీ కూడా లేటెస్ట్ స్టాక్. పచ్చలు కెంపులు, వైట్ స్టోన్, వైట్ స్టోన్స్తో కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలాంటి ఫంక్షన్స్కైనా వేసుకోవచ్చు, అలాగే రెగ్యులర్గా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటే ఒక గ్రాండ్ లుక్ని ఇస్తాయి. ఇప్పుడు చూడ చూస్తున్నవి white stone earrings, hanging వచ్చాయి. మోడల్ డిఫరెంట్గా ఉంది, అంటే డైమండ్ Earrings లాగా కనిపిస్తుంది. అన్ని హై క్వాలిటీ స్టోన్సే యూస్ చేస్తారు. ఇవి కూడా వైట్ స్టోన్ Earrings, shape వచ్చేసి డైమండ్ షేపు. స్టోన్స్ కూడా డైమండ్స్ ఎలా ఫిట్ చేస్తారో అలా ఫిట్ చేశారు. ఇవి అన్ని రకాల ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. వెయిట్ ఫోర్ గ్రామ్స్ మాత్రమే. ఇవి rose gold earrings, machine made. Design కొంచెం సిమిలర్గా కాకుండా ట్రెండీగా ఉంది. డ్రాప్ వచ్చేసి గోల్డ్ డ్రాపే ఉంది. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ వేరు Jhumkas. ఇవి అన్నీ కూడా న్యూ స్టాకే అండి, లేటెస్ట్ స్టాకే. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా మీకు నచ్చిన Earrings ఏముంటే అది కామెంట్ పెట్టండి. నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీకు మీరు కావాలంటే ఆ నంబర్తో చాటింగ్ చేయొచ్చు. ఈ బాలాజీ జ్యువెలరీ మార్ట్ తిరుపతి బజార్ స్ట్రీట్లో ఉంటుంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. మీరు ఆన్లైన్ షాపింగ్ చేయాలి అంటే జ్యువెల్ నిధి డాట్ కామ్, అందులో అన్ని వెరైటీస్ దొరుకుతాయి. Thanks for watching.